హాయ్ అండి, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం కనుక ముందు మేము పరమాన్నంతో స్టార్ట్ చేయాలనుకున్నాం. ముందుగా పరమాన్నానికి కావాల్సిన పదార్థాలు: బెల్లం, బియ్యం, పాలు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, యాలకులు. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అవి ఇవి. దీన్ని కడుక్కోవాలి. ఇప్పుడు నేను శుభ్రంగా బియ్యం కడుక్కుని తీసుకొచ్చానండి. దీంట్లో లీటర్న్నర పాలు పోయాలి. నేను పోసేస్తున్నాను. దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు సిమ్లోనే పెట్టాలి. హైలో పెడితే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. సిమ్లోనే కాసేపు దాకా ఉడకనివ్వాలి. ఒకసారి పరమాన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మధ్య మధ్యనే ఇలా ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. దాన్ని తిప్పుకోవాలి కాస్త. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈలోగా మనం ఒక గిన్నెలో బెల్లం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం ఇంకా కరగబెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని వేసేసుకుందాం. వడకట్టుకుని వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని వేసేసుకుందాం మనం. ఇప్పుడైతే పరమాన్నం అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం జీడిపప్పు, కిస్మిస్ అవి నేతిలో వేయించుకుని పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా నెయ్యి వేయించుకుందాం. తర్వాత జీడిపప్పు, తర్వాత కిస్మిస్ కాసేపు వేయించుకుందాం. యాలకులు వేయించుకుందాం, వేసేసుకుందాం. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుందాం.
ఒకసారి తిప్పుకుందాం. ఫైనల్గా పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. పరమాన్నానికి కాంబినేషన్గా మా ఫ్రెండ్ ముద్దపప్పు చేసుకొచ్చింది. అయితే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank.